నిద్ర గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నిద్ర లేకపోతే మనిషి లేడు, నిద్రపోని మనిషి లేడు, అట్లాగే నిద్ర రాని మనిషి లేడు. సో నిద్ర అనేది మన జీవితంలో అత్యంత ముఖ్య భూమిక పోషించే ఒక ప్రకృతి నియమం. సో చాలామంది యోగులు కానీ ఆధ్యాత్మికవేత్తలు కానీ నిద్రకి జీవిత మూలానికి ఒక అవినాభావ సంబంధం ఉందని చెప్పారు, అందులో ఏ సందేహం లేదు. రమణ మహర్షి అయితే నిద్ర యొక్క మూలస్థితే నీ యొక్క ఆత్మస్థితి అని చెప్పాడు ఆయన. 100% కరెక్ట్. అది ఈరోజు ఈ చిన్న కాన్వర్జేషన్ ఏంటంటే, అసలు నిద్ర రాక చాలామంది చస్తుంటారు. నిద్ర మంచిగా పోవాలంటే ఏమిటి, ఇంటర్నెట్లో కూడా ఉన్నాయి, దానికి నా అనుభవాన్ని జోడించి చెప్తాను. దీనికంటే ముందు ఒక చిన్న మెడికల్ వర్డ్ని ఇంట్రడ్యూస్ చేస్తే ఇన్సోమేనియా చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే నిద్రలేమి, అంటే హఠాత్తుగా మెలకువ రావడం, లేకపోతే మెలకువ వచ్చిన తర్వాత మళ్ళీ నిద్ర పట్టకపోవడం, రకరకాల కారణాల వల్ల ఏదేమైనా నిద్రకు నువ్వు దూరం అయిపోయినావు. మరి నిద్ర రావాలంటే ఏం చేయాలి? ఎందుకంటే నిద్ర లేకపోతే లైఫ్ లేదు. Whether it is prime minister or Swamiji or a dog or you and me, we all have to sleep. Alternative లేదు, ప్రకృతి నియమాలకి ఆల్టర్నేటివ్ లేదు. ప్రకృతి నియమాల్లో ఒకే ఒక్కదానికి ఆల్టర్నేటివ్ ఉంది, అది సెక్స్. చేసినా చేయకపోయినా ఏమీ కాదు. కానీ ప్రకృతి నియమాల్లో నిద్ర, ఆకలి, శ్వాస ఇవి ఖచ్చితంగా జరిగి తీరాలి, లేకపోతే you won't survive. So ఒక 6 ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. అందులో మొదటి సూత్రం ఏంటంటే నిద్రకి ఒక సమయాన్ని ఫిక్స్ చేయడం. ఏదేమైనా నిద్ర వచ్చినా రాకున్నా ఆ సమయానికి బెడ్డెక్కాలి. అలాగే మెలకువకు ఒక సమయాన్ని ఫిక్స్ చేసి నిద్ర సరిపోయినా సరిపోకపోయినా ఆ సమయానికి లేవాలి. ఇలా గనక ఒక వారం రోజులు చేస్తే స్లీప్ సైకిల్ సెట్ అవుతుంది. ఆ స్లీప్ సైకిల్ చుట్టూ మిగతా అన్ని యాక్టివిటీస్ ఆటోమేటిక్ సెట్ అవుతాయి. కానీ మనం ఏం చేస్తాం, నిద్ర బెడ్ ఎక్కాం 8, 9:30కి అనుకుందాం, 9:30కి ఫిక్స్ చేసాం. కానీ ఎప్పుడో 1 గంటకు నిద్ర పట్టింది, అందుకని పొద్దున్న 8, 9 అయితే తప్ప నిద్ర సరిపోదు, అందుకని అప్పుడు లేస్తాం. So this is the wrong practice. Experts కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ డాక్టర్స్ కానీ చెప్పే విషయం ఏంటి, ఈవెన్ నా అనుభవం కూడా, ఏదో ఒక టైం ఫిక్స్ చేసి నిద్ర వచ్చినా రాకున్నా బెడ్ ఎక్కు, ఏదో ఒక టైం ఫిక్స్ చేసి నిద్ర సరిపోయినా సరిపోకపోయినా నిద్ర లే. ఒక 2-3 డేస్ కాస్త అనీజీగా ఉంటుంది, లేకపోతే లెథార్జిక్ ఉంటుంది, కానీ అలాగే సెట్ అవుతుంది ఒక సైకిల్.
ఇప్పుడు ఒకవేళ నన్ను అడిగితే నాకు నిద్రకు టైమింగ్ ఏం పెట్టుకోలేదు 2009 నుంచి. నిద్ర వస్తే పడుకుంటాను అంతే, కుక్కలాగా. సో అందుకని ఇవేవి నాకు సెట్ కావు. నేను అందుకే ఉద్యోగం చేయట్లే, ఏ గొప్ప కార్యక్రమాలు చేయాలనుకోవట్లేదు లైఫ్లో. Because ప్రశాంతంగా పీస్ఫుల్గా బతకడంలో ఒక మజా ఉంది అని అర్థమైంది కాబట్టి. అట్లా కాకుండా ప్రపంచంలో విజయం సాధించాలంటే ఉద్యోగం చేయాలి, ఉద్యమాలు చేయాలి, కంపెనీలు పెట్టాలి. అట్లాంటి వాళ్ళకి నిద్ర డిస్టర్బ్ అయిందనుకో వాళ్ళు సరిగ్గా వర్క్ని చేయలేరు. అందుకని ఫస్ట్ ప్రిన్సిపల్ ఏమిటి, నిద్రకు ఒక సమయం ఫిక్స్ చేయండి, అలాగే మెలకువకు ఒక సమయం ఫిక్స్ చేయండి. తద్వారా దాని మధ్యన నిద్ర వచ్చినా రాకపోయినా అది నిద్రా సమయం. ఇలా కనుక చేస్తే వారం రోజుల్లో everything will be all right. దీంట్లోనే ముఖ్యమైన సూత్రం, ఏది ఏమైనా 8 గంటలకు మించి పడుకోకు. అంటే ఇప్పుడు నిద్రా సమయం ఫిక్స్ చేసినాం 9:30, మెలకువ సమయం 11 అని పెట్టకు నెక్స్ట్ డే మార్నింగ్, అది మళ్ళీ wrong practice. So night 9:30 అంటే ఒక 8 అవర్స్ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ తగ్గించి పెట్టుకో. అలా కనుక చేస్తే స్లీప్ సైకిల్ సెట్ అవ్వడం వల్ల నీ మిగతా యాక్టివిటీస్కి కొద్ది రోజుల్లో ఒక డోర్ ఓపెన్ అవుతుంది, నీకు లెథార్జీ ఉండదు, ఏముండదు. ఇదొకటి. <clears throat> రెండోది, ఏం తింటున్నాం ఏం తాగుతున్నామని నిద్రని ఖచ్చితంగా డిఫైన్ చేస్తుంది. నిద్ర అనేది మన తిండి మీద, మన తాగే పదార్థాల మీద ఖచ్చితంగా ఆధారపడి ఉంది, అందులో ఏ సందేహం లేదు. ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో ఈ ప్రపంచంలో కాఫీలు తాగుతారు, లేకపోతే బీర్ తాగుతారు, లేకపోతే పక్క వాళ్ళు రక్తం తాగుతారు, ఏదో ఒకటి. సో అలాంటివి నేను చేయట్లేదు కాబట్టి, కానీ చూసిన తాగేవాళ్ళని. దీనికి ఒక చిన్న ఫార్ములా ఉంది. ఇదేమిటంటే after 6 don't speak to anybody. అవసరమైన మేరకు మాట్లాడి ఎక్కువ నిశ్శబ్దంగా ఉండు. సో నిద్ర 6:30 7 ప్రాంతంలోనే మొదలవని నువ్వు రాత్రి 12 వరకు యాక్టివ్ ఉంచావనుకో మనసుని, కరెక్ట్ నిద్ర కంటే ముందు బాగా శబ్దాలున్న పాట వినకు, ఎక్కువ వెలుతురున్న దాన్ని చూడకు. దాంతోపాటు ఏం తింటావు అంటే హెవీగా తిన్నావు అనుకో, అది డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అందుకే keep stomach light in the night అన్నారు. ఆ తర్వాత పడుకునే ముందు కాఫీలు గట్రా తాగేవనుకో ఆబ్వియస్లీ. అయితే మళ్ళీ దీంట్లో ఒక లాజిక్ ఉంది, ఎక్కువ కాఫీలు తాగితే కూడా నిద్ర పడుతుంది. అలవాటు లేనివాడు ఒక్కసారి తాగితే నిద్ర పట్టదు. సో ప్రతి వ్యక్తి యొక్క శరీరం వేరు వేరు. అందుకని ఈవెన్ డాక్టర్స్ కూడా తెలియదు ఒక మనిషి యొక్క బాడీ 100%. అందరికి ఒక మోస్తరుగా తెలుసు, జనరల్గా తెలుసు. సో జనరిక్ అబ్జర్వేషన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేది జనరికే. సో ఏం తింటున్నాం ఏం తాగుతున్నాం అన్నది ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు నిజంగా నిద్ర క్వాలిటీ స్లీప్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకో, అసలు ఒకరోజు జస్ట్ వెజిటబుల్స్ తిని పడుకోండి. ఒక 3 days vegetables తింటే మీకు నిద్ర చాలా బాగా పడుతుంది. దానికి ఒక రీజన్ ఉంది. అంటే మన మనస్సుని ఉద్రేకపరిచే కెమికల్స్ కానీ ఎలిమెంట్స్ కానీ మన పదార్థంలో లేనప్పుడు మనసు తొందరగా నిద్రపడుతుంది.
ఇది ఎవరికి వాళ్ళు తెలుసుకోవచ్చు. ఇది ఇప్పుడు అట్లా కాకుండా నైట్ పడుకునే ముందు స్మోక్ చేసావనుకో, ఆ స్మోక్ యొక్క ఇంపాక్ట్ బాడీ మీద ఉండకపోవచ్చు కానీ మైండ్ మీద ఖచ్చితంగా ఉంటుంది. సో బాడీ నిద్రలోకి వెళ్ళాలనుకుంటుంది, బట్ మైండ్ స్టిల్ యాక్టివ్, అది ఇప్పుడిప్పుడే లేచినట్టు యాక్టివ్ ఉంటుంది. సో నిద్ర అంటే బాడీ ప్లస్ మైండ్ రెండు డిసప్పేర్ అయిపోవాలి, వాటి యొక్క బరువును కోల్పోవాలి, వాటి గతాన్ని కోల్పోవాలి. అందుకని ఇదొకటి. మూడోది అత్యంత ముఖ్యమైనది ఎన్విరాన్మెంట్. నీ సరౌండింగ్స్ చీకటిగా పెట్టుకో, డస్ట్బిన్ ఎదురుగా పెట్టుకోకు, నచ్చని వాళ్ళ ఫోటోలు ఎదురుగా పెట్టుకోకు. సాయంత్రం 8 తర్వాత నీకు నచ్చిన వాళ్ళ కాల్స్ అటెండ్ చేయకు, వాళ్ళకి ముందే చెప్పు 7 తర్వాత మాట్లాడట్లేదంటే అని చెప్పు. ఎన్విరాన్మెంట్లో ఓన్లీ సరౌండింగ్సే కాదు, ఇన్నర్ సరౌండింగ్స్ కూడా ఉన్నాయి. నీకు నచ్చిన ఒక వ్యక్తి ఫోటో పెట్టుకో, దాన్ని చూస్తూ పడుకో, నిద్ర లేవగానే దాన్ని చూడు. లేదా నీకు నచ్చిన మ్యూజిక్ ఏదన్నా పెట్టుకొని ఆ మ్యూజిక్ని పట్టుకొని వెళ్ళు. ఒకవేళ నిద్ర, ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ వచ్చింది, మొబైల్స్ వచ్చాయి కాబట్టి మనం ఏదో వింటూ పడుకుంటున్నాం, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. నేను రాత్రి ఆ పడుకుని నిద్రలోకి ఎంటర్ అయ్యే సమయాన్ని లెర్నింగ్ కోసం వాడతా. ఏదైనా ఒక ఇంగ్లీష్ డిబేట్ వింటూ లేదా కాన్వర్జేషన్ వింటూ, అది ఎనీ దేశాన్ని, ఏ రాజ్యాంగ రాజకీయమా, I don't care, science or whatever, I don't mind. కానీ ఎక్కడన్నా కొత్త పదాలు వస్తే వాటిని గుర్తిస్తూ అట్లా పడుకుంటాను. సో అది ఎవరి చాయిస్ వాళ్ళది. ప్రపంచంలో ఉన్నాం కాబట్టి తప్పదు. ప్రకృతిలో మనకి ఏమీ లేదు, సాయంత్రం 6 అయితే హాయిగా పడుకుంటే అంతే. అక్కడ వేరే వ్యాపకాలు లేవు, లేకపోతే యావిగేషన్స్ లేవు, సాధించేవి లేవు, కోల్పోయేది లేదు, పోలికలు లేవు, ఏమీ లేవు. కాబట్టి ఆ లైఫ్ వేరే. ఇప్పుడు చిన్నపిల్లలు పడుకుంటారు, తండ్రి అప్పుల పాలైన పిల్లలు పడుకుంటారు, తెలియదు వాళ్ళకి అప్పు అంటే ఏంది, ఆస్తి అంటే ఏంది. కానీ కొంచెం ఎరుక కలిగిన తర్వాత నిద్ర పట్టదు, ఎందుకంటే మా నాన్నకు ప్రాబ్లం వచ్చింది, తీసుకున్నావు కాబట్టి. ఇది నెక్స్ట్ వస్తుంది. సో ఎన్విరాన్మెంట్ని సరిగ్గా చూసుకో. 3 అయిపోయాయి. ఒకటి, స్లీప్ షెడ్యూల్ ఫిక్స్ చేయి, 8 అవర్స్ కంటే ఎక్కువ పడుకోకు. సెకండ్, ఏం తింటున్నావు ఏం తాగుతున్నావు అనేది ఖచ్చితంగా నిద్ర మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఉద్యోగం చేయని వాడు అనుకో ఏమి కాదు, బాధ్యతలు లేని వాడికి ఏమీ కాదు. కానీ బాధ్యతలు ఉండి కుటుంబం ఉండి పిల్లల్ని, నాకు తెలిసిన ఒక సారు ఉన్నాడు, ఆయన ప్రతిరోజు ఖచ్చితంగా తాగుతాడు. పిల్లల్నేమో రోజు ఎర్లీ మార్నింగ్ స్కూల్కి పంపించాలి. ఆయన ఆ నిద్ర కళ్ళతో బండి నడిపి స్కూల్కి పంపించి అట్లా బండి వేసి మళ్ళీ పడుకుంటాడు అనమాట 10:30 వరకు. సో అతను తాగకుండా ఉండలేడు, పిల్లలు స్కూల్కి పోకుండా ఉండలేరు. ఏం చేయాలి? కాన్ఫ్లిక్ట్. సో ఎన్విరాన్మెంట్ మూడవది. నాలుగవది అత్యంత ముఖ్యమైనది, ఎప్పుడో బాగా పని ఒత్తిడై అలసిపోతే తప్ప మధ్యాహ్నం పూట పడుకోవద్దు. ఒకవేళ మధ్యాహ్నం పడుకున్నా నిద్రలోకి జారిపోకుండా, గాఢ నిద్రలోకి ఎంటర్ కాకుండా పవర్ నాప్ లాగా, అంటే మెలకువలో ఉండు, మనసును మెలకువలోనే ఉంచు, బాడీని జస్ట్ పావు గంట అట్లా పడుకోబెట్టు. ఒక 25 minutes 30 minutes వరకు ఓకే. అంతకంటే ఎక్కువ పడుకుందనుకో రాత్రి నిద్ర పట్టదు, ఎందుకంటే సైకిల్ దెబ్బతింటుంది. సో బాడీ రెజ్యూనేట్ అయిన తర్వాత అది మళ్ళీ కంప్లీట్గా అలసిపోతే తప్ప నిద్రలోకి ఎంటర్ కాదు. అదే చిన్నపిల్లలు అనుకోండి, స్కూల్లో ఎగురుతారు, దుంకుతారు, మెట్లు ఎక్కుతారు, గోడలు ఎక్కుతారు, సో అరుస్తారు, కేకలేస్తారు, they have so much activity. వాళ్ళు ఈవెన్ మధ్యాహ్నం పడుకున్నా కూడా రాత్రి వద్దన్న నిద్ర వస్తుంది. వాళ్ళు 2-3 టైమ్స్ పడుకునే నిద్రపోతారు, ఎందుకంటే అంత అలసిపోతారు, లేవగానే ఆడుకుంటారు కదా. ఈ మధ్య జోక్ విన్నా, ఒక ఆయన పురాణ కాలక్షేపం లేకపోతే ధ్యానం గురించి లేకపోతే పురాణాల గురించి చెప్పడానికని గుడి దగ్గర ఉంటే అందరు వస్తారు, 100 మంది. అందరు వచ్చారా లేదా చెక్ చేసుకుంటారు, రావు గారు వచ్చారు, రెడ్డి గారు వచ్చారు. అప్పుడు ఆ గురువు గారు అంటారు అనమాట, అక్కడే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు గ్రౌండ్లో, మనమంతా పురాణక్షేపం కాలక్షేపం ఎందుకు చేస్తున్నామో తెలుసా అని అడుగుతాడు ఆయన. అది తాత్వికమైన ప్రశ్న. అందరూ అంటారు తెలియదు గురూజీ మీరే చెప్పండి. మన కాళ్ళల్లో ఆడుకునే బలం లేక అంటాడు. అంతే, ఎక్కువ మంది ఆశ్రమాలకు పోయేది, ఓ మూలకు ఉండేది శక్తి పోవడం వల్ల. శక్తి ఉన్నవాడు కూర్చోవడం అనేది చాలా గొప్ప విషయం. అందుకే జెన్లో ఒక ఫార్ములా ఉంటుంది, when you are young live like an old man, when you are old live like an young man. రాను రాను విపరీతంగా పని చేయాలి. యవ్వనంలో నువ్వు వద్దన్న బాడీ పని చేసేటప్పుడు దాన్ని కూర్చోబెట్టు, దాన్ని స్థిరంగా ఉంచప్పుడు. సో ఎన్విరాన్మెంట్, ఆ తర్వాత ఏదేమైనా మధ్యాహ్నం పూట పడుకోకుండా నియంత్రిస్తే రాత్రి నిద్ర వస్తుంది. మధ్యాహ్నం పడుకున్నాం అనుకో, it's very difficult to sleep during nights. అన్నిటికంటే ముఖ్యమైనది ఐదవది yoga, physical activity, walking, running. అంటే బాడీ అలవాలి రోజు ఎంతో అంత. శరీరాన్ని రోజంతా పని చేయిస్తూ ఉంటే నీకు వద్దన్న నిద్ర వస్తుంది రాత్రిపూట. So do yoga. So శరీరం ఏదో విధంగా కాస్త అలసటకు గురి కావాలి. కాకపోతే ఇవి స్వయం స్ఫురణతోనే జరగవలసింది, వేరే వాళ్ళ ప్రోద్బలంతో చేసే పని కాదు. ఎవ్వడు వేరేవాడు బలవంతం చేసి యోగా ఎవడిని చేయించలేడు, ఇంపాసిబుల్. అది కోర్సుకి వెళితే అది ఫీజు కట్టాం కాబట్టి చేస్తాం ఆ 10 days, కానీ మన లోపట ఆ అవేర్నెస్ వస్తే తప్ప మనం కంటిన్యూ చేయం. దీంట్లో ఇంతకుమించి చెప్పడానికి ఏం లేదు యోగా. ఇప్పుడు ఆరవది అత్యంత ముఖ్యమైనది. ఈ పై అన్నీ చేసినప్పటికీ నువ్వు యోగా చేశావు, మంచి ఫుడ్ తిన్నావు, కాఫీలు తాగట్లేదు, మంచి ఎన్విరాన్మెంటు, బీథోవెన్ మ్యూజిక్, తర్వాత స్లీప్ సైకిల్ సెట్ చేసుకున్నావు, కానీ పనికిరాని విషయాలు పట్టించుకుంటే అప్పుడు కూడా నిద్ర రాదు. ఎందుకంటే మైండ్ నిద్రపోదు. మైండ్ అనేది వెరీ డైనమిక్, వెరీ డేంజరస్.
దాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అంటే నీ మనసులో ఏమీ లేకపోతే శరీరం పడుకున్న వెంటనే మైండ్ పక్కన పడుకుంటుంది, లేదా మైండ్ ఆకాశంలో ఉంటుంది. మనకి మాండ్యుక్యోపనిషత్తులో ఈ చర్చ జరుగుతుంది, 4 స్థితులు నిద్రలో. ఆ 4వ స్థితి, 3వ స్థితి గురించి సుషుప్తి అండ్ తురియా స్థితుల గురించి చెప్తారు. నిజానికి ఉన్నది సుషుప్తి తురియానే, మన కర్మబాలకే పై 2 స్థితులు ఉన్నాయి. సో ఎట్లయితే వాటర్లో డస్ట్ అణుగుతుందో ఆ డస్ట్ మైండ్ అన్నట్టు. సో నువ్వు రాత్రి పడుకునే ఒక కొద్ది గంటల ముందు, 2 hours 3 hours ముందు నీ మైండ్ని రేకెత్తించే ఆలోచనలు కానీ ప్రవోక్ చేసే ఆలోచనలు చేసావనుకో, బాధపడ్డావు అనుకో, అది అణగడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే నిద్రలో బాడీ ఏం చేయట్లే, నువ్వు అట్లా పడుకొని ఉన్నావు, రకరకాల కలలు పడతాయి. సో ఆ కలలన్నీ అణగడానికి చాలా టైం పడుతుంది. చిన్నపిల్లలకి ఇంకా ప్రపంచం ఎంటర్ కాలేదు కాబట్టి టక్కున పడుకుంటారు. కొందరు ఉంటారు ఏమీ పట్టనట్టు, వాడు ఇంకా ఏం విజయం సాధించలేదు, లేకపోతే వేస్ట్ ఫెయిల్ అంటారు, కానీ నిద్ర బలిపోతారు. ఎందుకంటే ప్రపంచం అంటుకోలే, ఎవడెటు పోతే నాకే, హాయిగా పడుకుంటారు అంతే. సో ఈ 6 సూత్రాలు ప్రపంచంలో అందరికీ వర్తించేవి, ప్రకృతిలో ఎవరికి వర్తించవు. ప్రకృతిలో ఇవేవి అక్కర్లేదు. మేక బిర్యానీ తినదు, మేక కాఫీ తాగదు. నువ్వు ప్రపంచంలో బెస్ట్ స్కాచ్ పోసినా తాగదు, అది సింపుల్. దానికి ప్రకృతిలో ట్యూన్ అయిపోయింది ఆల్రెడీ. ఏం తినాలో జన్మతహా తెలుసు. ఒక చిన్న బిడ్డ కనుక రొమ్మును గుర్తుపట్టినట్టు అది గడ్డిని గుర్తుపడుతుంది. వాటికి స్లీప్ సైకిల్స్ లేవు, ఎందుకంటే వాడికి టైం సెన్స్ లేదు కాబట్టి. నిజానికి టైం సెన్స్ లేకపోతే ఎప్పుడన్నా పడుకో, ఎప్పుడన్నా లే. ఇప్పుడు నేను చేసి లాస్ట్కు నేను చేసేది చెప్తా మీకు. అంటే ప్రకృతిలో కుక్కలాగా ఉంటుందని చెప్పాను కదా, దానికోసం నేను జాబ్ను వదిలేసిన, సక్సెస్ను వదిలేసిన. సరే ఇప్పుడంటే ఏదో పెయింటింగ్ చేస్తే డబ్బు వస్తుంది కాబట్టి నన్ను ఎవడు పట్టించుకునేవాళ్ళు లేడు. ఇప్పుడు నేను పని చేస్తూ ఉంటా, ఇంటికి వెళ్ళిన తర్వాత మెల్లగా నిద్ర వస్తుంది, టైం చూసుకోను. ఒకవేళ చూసుకుంటే ఎవరి ద్వారానో తెలిసింది 1 గంట ఇంకా రాసుకుంటున్నావా అని. ఓ 1 గంట అయింది, ఓకే. నిద్ర రాగానే అట్లా పక్కన పెట్టి అట్లా పడుకుంటాను. దిండుందా దుప్పటుందా ఏం సోయి ఉండదు. ఆ తర్వాత ఒక 2 అవర్స్కు 3 అవర్స్కు నా గాఢ నిద్ర తర్వాత నాకు మెలకు వచ్చిందనుకో, ఇంకా తెల్లారలేదే అని నిద్రపోను. లేచి నేను మళ్ళీ బుక్ రాస్తా, నాకు అందుబాటులో ఉంటే పెయింటింగ్ వేస్తా, లేకపోతే చిన్న యోగా చేస్తా. మళ్ళీ ఒక 3-4 అవర్స్ తర్వాత మళ్ళీ నిద్ర వస్తే మళ్ళీ పడుకుంటా.
సో నేను మళ్ళీ స్టూడియోకి రావడం, అట్లా ఎప్పుడన్నా నాకు నిద్ర వచ్చిందనుకో, ఈవినింగ్ 6 అయినా సరే నిద్ర వస్తే ఆ 10 నిమిషాలు అట్లా పడుకుంటా అంతే. సో నాకు ఏ భవబంధాలు లేవు కాబట్టి ఇది నాకు చెల్లుతుంది, అందరికి చెల్లదు ఇది. కాబట్టి నేను చేసేది మీరు చేయకండి, అయ్యే పని కాదు అది. అంటే లైఫ్లో సంకనాకపోయినా పర్వాలేదు అనుకున్నా కాబట్టి ఇదంతా ఏదైనా సాధించాలనుకుంటే ఎట్లా, ఖచ్చితంగా షెడ్యూల్ పెట్టుకోవాల్సిందే, టైమ్ is money, పరిగెత్తాల్సిందే. సో ఏదేమైనా క్వాలిటీ స్లీప్ అనేది చాలా అవసరం లైఫ్కి. సో నిజంగా నీ శరీరం సంపూర్ణ ఆరోగ్యంలో ఉంటే ఎక్కువ గంటలు నిద్ర అవసరం లేదు. ఇది తెలుసుకోవడానికి ఏ పుస్తకాలు ఎవరిని వెతుకులాడకండి, అడగకండి. Just eat vegetables or fruits for 7 days. ఆ తర్వాత చూడు అసలు వీలైతే ఈ 7 డేస్లో కొంచెమే తిను, కడుపు మండని, కొంచెం కొంచెం సుట్టపోయినా సరే చెంపలు పర్వాలేదు, ఏమీ కాదు, బతికుండడం ముఖ్యం అంతే. అందం అనేది దాని డెఫినేషన్ వేరే, ప్రకృతిలో అందానికి డెఫినేషన్ వేరే. నువ్వు ఎట్లున్నావో అట్లుంటే అందం అంతే. ప్రపంచంలో వేరే వాళ్ళ దృష్టిలో బాగుంటే అందం అంటే సిమెట్రికల్, ఇలాంటి ముక్కు ఇలాంటి కళ్ళు ఉంటే అందం అని మనం అనుకుంటాం, అట్లేం లేదు. సో ఈ 6 అందరి లైఫ్లో ఉండవలసింది ప్రపంచంలో, లేకపోతే నిద్ర రాదంతే, అంతకుమించి ఏం లేదు. ఇది ఎందుకు చేశానో చెప్తా. అరే గెస్ చేయరా టైసన్, నేను దీని గురించి ఎందుకు మాట్లాడేప్పుడు అనేది. నువ్వు కూడా బాలాజీ గెస్ చేయి చూద్దాం. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్నారు కల్కి సినిమా గురించి. అందులో నాగ్ అశ్విన్ వైఫ్ చెప్తుందనమాట, for 4 years we had sleepless nights అని. అప్పుడు అనిపించింది ఆ సినిమా తీస్తే కదా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ, సో సినిమానే లేకపోతే హాయిగా నిద్రపోవచ్చు అని నిద్ర గురించి చేస్తున్నా అంతే. నేను అందుకే ఏ హార్డ్ వర్క్ చేయదలుచుకోలే లైఫ్లో. మన పేరు ఎవరు తలుచుకోవాల్సిన అవసరం లేదు. అలా చచ్చిపోయిన గంటకే మొత్తం నడిచిపోయినా కూడా అంతకంటే అదృష్టం లేదు, ఎందుకంటే చచ్చిపోయినా తెలియదు కదా. ఇదంటే చనిపోయిన తర్వాత జనాలు వస్తారంటే వాడికి తెలియదు కదా, వాడి మీద తెల్లంగి కప్పుతాడా లేకపోతే దండేస్తారా పైసలు వేస్తారా ఎవరికి తెలియదు. ఇదంతా మన పిచ్చి అంతే జస్ట్. సో అది చూసినప్పుడు అనిపించింది, ఓహో స్లీప్లెస్ నైట్స్, ఎందుకంటే నిద్ర అంత అవసరం మరి, లేకపోతే అదెందుకు చెప్తున్నారు. కానీ బాగా పని చేస్తూ పని చేస్తూ ఒళ్ళు తెలియకుండా, ఇప్పుడు వాళ్ళకి సరిపోయినంత డబ్బు గిబ్బు అంతా ఉంది, ప్రపంచంలో ఉండే ఈతి బాధలు లేవు కాబట్టి they are after running after something else.
అంటే కాకుండా వాళ్ళకి ఏ రోజు దా రోజు పైసలు సంపాదించుకోవాలనుకో, ఆ స్ట్రెస్ వేరే. ఇదేమో క్రియేటివిటీ, స్ట్రెస్ కాదు, అది ఒక ఛాలెంజ్. అన్నీ ఉన్నాయి, లేకపోతే కారు ఉంది, అట్లా పోతే కారవన్ ఉంది, ఇట్లంటే అది ఉంది, ఇట్లంటే కాఫీ వచ్చింది, ఇట్లంటే నిద్ర వచ్చేసింది, ఎవ్రీథింగ్ ఉంది అక్కడ. సో ఆ కాంటెక్స్ట్ వేరే. బట్ ఆమె ఎవరో, తన పేరు ఏదో ఉంటుంది, నాగశ్విన్ వైఫ్. సో తను చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, ఓహో sleep is very important. So కల్కి సినిమా విజయం సాధించడంలో వాళ్ళ నిద్ర కోల్పోవడం కూడా ఉంది. <laughs> సో టైసన్ చూసిండు బాగుందంట, నేను కూడా చూస్తా థియేటర్లో, మీరు కూడా చూడండి. రీసారా వయసు.